ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, మా అనప తోటలో అయితే కాయలంతా మొత్తం తీడుకొని వెళ్ళిపోయినారు దొంగలు. చూస్తున్నారు కదా, దొంగలైతే ఎప్పుడో పడినారు. దావున్నారు నాటుకొని ఉండిపోయింటే మేము కాయలు కొన్ని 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 తీడేసినారు. ఈరోజు అనప చెట్లకి అయితే పులుగు పడకుండా మందు అయితే కొడుతున్నాము. అందుకని ఈ పక్కకు వచ్చినాము. వచ్చి చూస్తే చూడండి, కొమ్మలు కొమ్మలు ఎలా ఉన్నాయో, తీడేసినారు గొల్లలు గొల్లలే. ఇంత బాధపడి, ఇంత అగసాట్లు పడి, మూడు దఫాలు మందు కొట్టి ఇలా దోచుకొని వెళ్ళిపోతారు. చూడండి ఎలా కడ్లు కడ్లు వండుకున్నాయో. యామారకలేదు మా కల్లా. ఇది మా పరిస్థితి. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాము. ఎంత కష్టం పడితే ఎంత చెట్టు, ఇంత మొలక అంత చెట్టు అయ్యి అన్ని కాయలు కాస్తుంది. అవి కూడా దోచుకొని పోతే మేము పడిన బాధలు ఏమైపోవాలో మీరే చెప్పండి. మీకల్లా ఇంతేనా? యామారిస్తే దొంగిలించుకొని వెళ్ళిపోతారా? మా కల్లా అయితే ఫుల్గా ఇదేనండి. అందుకే ముందు ముందుగానే తీడేయాలని మా ఇంట్లో చెప్తే ఒప్పుకోలేదు. చూడండి ముందు. రేపటి ఇంకా అయితే అనపకాయ తీడేది ఉంది. ఉండే కాయలన్నా తీడదామని ఈరోజు లాస్ట్ మందు కొట్టేసి అమ్మమ్మ. ఇంతవరకు జీవాలు మేపి ఇప్పుడైతే వచ్చి మందు పోస్తుంటే ప్రాణం అయితే సుస్థపడిపోతుంది. ఇది నా బాధ. నా బాధను అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎన్ని బాధలు పడేది పంటల కోసము, పిల్లల కోసమే. ఆ పంటను కూడా అర్ధానికి అర్ధం నాశనం చేసేసినారు. దావింటే ఏమంటే దావుంది మెయిన్ రోడ్ తర, గాడీలు ఓవర్గా పోతాయి, అందుకనే చూసుకోలేదు. ఎవరు పీకుతారులే అనుకుంటే ఖాళీ అయితే చేసేసినారు అనపకాయ. ఇదే అండి మా పరిస్థితి, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అట్లే ఉండండి, గడిగైతే ఎత్తుకుంటాను.
దిగులే ఎత్తే మందు కూడా ఎత్తుకొని పోయే కూడా దిగులే, యాడ పాములు ఉంటాయో అని. మీ రైతు బిడ్డ భవానీ. జై జవాన్, జై కిసాన్. ప్లీజ్ సపోర్ట్ చేసి మరిన్ని వీడియోల కోసం సపోర్ట్ చేయండి. ప్లీజ్, వాచింగ్ టైం తక్కువగా ఉంది, వాచ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఇవన్నీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.